అభివృద్ధిని ఓర్వలేని వాళ్ళు ఏదో ల్యాండ్ అలాట్మెంట్ మీద విపరీతంగా మాట్లాడుతున్నారు అధ్యక్ష. ఈరోజు ఈ ప్రభుత్వం ఎక్కడ ల్యాండ్ అలాట్ చేసినా అక్కడ ప్రాజెక్టులు వచ్చినాయి అధ్యక్ష. టీసీఎస్ వచ్చింది అధ్యక్ష, కాగ్నిజెంట్ వచ్చింది అధ్యక్ష. మీరు ఈరోజు ఇక్కడ భూములు ఇచ్చాము అధ్యక్ష. పెనుగొండలో భూములు ఇస్తే ఏమొచ్చింది అధ్యక్ష? కియా కళ్ళ ముందు కనపడుతుంది అధ్యక్ష. గన్నవరంలో భూములు ఇస్తే హెచ్సిఎల్ వచ్చింది అధ్యక్ష, అశోక్ లేలాండ్ కనపడింది, హీరో వచ్చింది, టీసీఎస్ వచ్చింది. ఇవాళ భూములు ఇస్తే గూగుల్ వచ్చింది అధ్యక్ష. మీరు మీ చరిత్ర చూస్తే అధ్యక్ష, లేపాక్షి నాలెడ్జ్ హబ్ 8,000 ఎకరాలు, 8,000 ఎకరాల్లో ఒక్క ఎంఎస్ఎంఈ ప్రాజెక్టు కూడా రాకపోవడగా ఆ భూముల్ని తాకట్టు పెట్టి వేల కోట్ల రూపాయలు తీసుకెళ్లారు ఈరోజు. అవి కోర్టుల్లో పడిపోయాయి. మరోవైపు వ్యాన్పిక్ మరో 13,000 కోట్లు 18,000 ఎకరాల వ్యాన్పిక్, బ్రాహ్మణి స్టీల్స్ పేరుతో 10,000. ఎక్కడైనా ఒక్క ప్రాజెక్టు మీ హయాంలో వచ్చిందా? ఇవన్నీ మర్చిపోయి ఈరోజు భూముల్ని ప్రోత్సహించే పాలసీ పెట్టి నువ్వు రా, నీకు ఇస్తారు, నువ్వు వేల మందికి ఉద్యోగాలు ఇస్తామంటే నీకు ఇస్తారు. మీరు మర్చిపోయి ఈ రకంగా బురద జల్లేటువంటి ప్రయత్నాన్ని మంచిది కాదు అనేటువంటి చెప్తూ ఒక్క విషయాన్ని గుర్తు చేయాలనుకుంటున్నా అధ్యక్ష. చంద్రబాబు నాయుడు గారి గురించి పదే పదే ఆయన ట్రావెల్స్ గురించి, ఆయన పనిచేసే తీరు గురించి వెటకారంగా మాట్లాడే వాళ్ళు ఉంటారు అధ్యక్ష. కానీ ఆయన మాత్రం పట్టించుకోడు అధ్యక్ష. ఆయన నిరంతరం ఆయనకి పని తప్ప ఇంకోటి గుర్తించరు. ఎవరేమనుకున్నా తాను ఆన్సరబుల్ టు the people అన్నట్టుగా నిరంతరం పని చేసుకుంటూనే వెళ్తాడు అధ్యక్ష. ఆయనకి రిలాక్సేషన్ అంటే పనిలో దొరుకుతుంది తప్ప వేరే రకంగా కాదు అనేటువంటి దగ్గరగా చూసినటువంటి వ్యక్తిగా చెప్తున్నా అధ్యక్ష. ఎందుకు నేను ఇది సభ ద్వారా గుర్తు చేస్తున్నానంటే, మన కోసం కష్టపడే నాయకుడు ఎవడు, తన కోసం తాను బాగుపడేదానికి కష్టపడే నాయకుడు ఎవడు అనేటువంటిది ప్రజలు ఎప్పుడు కూడా తేడా గుర్తుంచుకోవాలి అధ్యక్ష. ఈరోజు ఈ రాష్ట్రం కోసం, ఈ తరం కోసం కాదు, రేపు రాబోయే తరం కోసం కూడా కష్టపడుతున్నాడు అధ్యక్ష. ఒకే ఒక ఎగ్జాంపుల్ అధ్యక్ష. ఆయన మొన్న దావోస్ వెళ్ళాడు అధ్యక్ష. దావోస్ వెళ్ళినప్పుడు ఆయన పర్యటన ఎట్లా సాగింది? ఇక్కడ రాత్రి 9:30 దాకా రివ్యూలు పెట్టుకున్నారు అధ్యక్ష. ఆ రోజు మాకు ఎన్టీఆర్ గారి ప్రోగ్రాం ఉండి అవన్నీ అటెండ్ చేసి రాత్రి 9:30 దాకా ఇక్కడ పెట్టుకుని నైట్ 1:30కి హైదరాబాద్ వెళ్ళి, హైదరాబాద్ నుంచి 9 గంటలు ప్రయాణం చేసి వెళ్ళిన తర్వాత మళ్ళీ తిరిగి వచ్చాక అధ్యక్ష, తిరిగి 9:30కి ఆయన 8:30కి రావాల్సిన ఫ్లైట్ ఆయన హైదరాబాద్లో 9:30కి దిగింది. 10:30కి ఆయన విజయవాడ దిగారు అధ్యక్ష. 11 o'clockకి ఆ రోజు ఎస్ఎల్బిసి బ్యాంకర్స్ మీట్ ఉంది అధ్యక్ష. నేను సీఎం సెక్రటరీ గారికి చెప్పాను, నేను వెళ్ళి స్టార్ట్ చేస్తాను, సీఎం గారు కొంచెం లేట్గా వచ్చినా పర్లేదు 1 గంటకి అంటే, లేదు నేను వస్తానన్నారు అధ్యక్ష.
సరే 11:15 11:10 అంతా మేము స్టార్ట్ చేసాం అధ్యక్ష. ఇంత పెద్ద వాల్యూమ్ అధ్యక్ష అది. సరే ముఖ్యమంత్రి గారు ఊర్లో లేరు కాబట్టి బాధ్యత మన నెత్తిన పడుతుందేమో అని రాత్రంతా కూర్చొని నేను చదువుకుని ఒళ్ళు దగ్గర పెట్టుకుని కాస్త హోంవర్క్ చేసి వెళ్ళాను అధ్యక్ష. గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయన వచ్చి రివ్యూ స్టార్ట్ చేస్తే ప్రతి పేజీ అటు చూడగానే ఆ పేజీలో ఏమున్నాయి ఏంటి అనేటువంటి చెప్తా ఉంటే నాకు డౌట్ వచ్చింది అధ్యక్ష. మీటింగ్ అయిన తర్వాత సెక్రటరీని అడిగాను, సార్ ఎప్పుడు చదివారు ఇది? నైట్ ఫ్లైట్ మొత్తం కూడా చదువుకుని ఆయన డౌట్ వచ్చిన మార్క్ చేసి మళ్ళీ నన్ను అడిగారు. ఏం అవసరం అధ్యక్ష ఆయనకి? What is the need? 9 గంటల ప్రయాణంలో జెట్ లాగ్లో ఇన్ని మీటింగుల తర్వాత ఇక్కడ పడుకోకుండా నా రైతులకు ఏం చేస్తున్నారు, మహిళలకు ఏం చేస్తున్నారు, యువకులు, ప్రతి పేజీ మీద ఆయన డైరెక్షన్ ఇచ్చాడు. లైవ్లో ఉంది అధ్యక్ష ఇది. ప్రతి పేజ్ మీద ఒక ట్రావెల్ చేసి వచ్చిన తర్వాత మేమేదో బ్రహ్మాండంగా చదివేసుకున్నాం అనుకునేటువంటి మాకు ఆయన చేసినటువంటి వర్క్ను చూసిన తర్వాత ఒక్కసారి ఈ బుక్ ఒకసారి చూడాలి అధ్యక్ష. సభకు కూడా ప్రజలకు కూడా తెలియాలంటే ఒక కష్టపడే వ్యక్తి ఇవాళ వీళ్ళు ఏదో చెప్తారు దావోసుకు పోయి 4 సంతకాలు. నో అధ్యక్ష, దావోసుకు పోయి ఒక్క రోజుతో సంతకాలు పెట్టేది కాదు అధ్యక్ష. Davos is an international economic forum. రకరకాల వ్యక్తులు, రకరకాల ఆలోచనలు, భవిష్యత్తులో ప్రపంచం ఎటుపోతుంది అని ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ఉంటారు అక్కడ మార్కెటింగ్కి. ఒక వ్యవస్థ మార్కెటింగ్ డీల్గా రూపొందాలి అని అంటే అధ్యక్ష ఫస్ట్ అవేర్నెస్ క్రియేట్ చేయాలి రాష్ట్రం గురించి, ఆ తర్వాత నమ్మకం రావాలి, ఆ తర్వాత డీల్ వస్తుంది అధ్యక్ష. ఇవాళ ఆ అవేర్నెస్, ఇవాళ వరల్డ్ బెస్ట్ మార్కెటర్ మనకున్నాడు ఈ రాష్ట్రానికి అనేటువంటిది నేను గర్వంగా చెప్పగలుగుతున్నా అధ్యక్ష. ఆయన ప్రోగ్రామ్ అధ్యక్ష ఒక్క 2 minutes పెట్టి క్లోజ్ చేస్తున్నా అధ్యక్ష. వెళ్ళిన దగ్గర నుంచి చివరి నిమిషం వరకు కూడా అధ్యక్ష, morning 6 to 7 HCM briefing, 7 to 7:30 travel to that place, 7:30 to 8:45 India Gate సెంటర్లో ప్రోగ్రాము చాలా డీటెయిల్డ్గా, 8:45 to 9 travel to next centre, 9 to 9:10 government of ఇండియాది వాళ్ళ లాంజ్లో ఇనాగ్రేషన్లో ఆయన స్పీచ్ది, 10 to 10:30 next lounge, IBM 10:30 to 11 IBMకి సంబంధించిన వ్యక్తులు కలవడం, 11 to 11:15 Thomas Kurian CEO Google క్లౌడ్కి సంబంధించి, 11:30 to 12 Philip Morris International. ఇట్లా అధ్యక్ష ప్యాక్డ్ అధ్యక్ష, ఒక్క మినిట్ గ్యాప్ లేకుండా మినిట్ టు మినిట్ ఆయన ప్యాక్ చేసుకుని ఈ రాష్ట్రం కోసం తపన పడేటువంటి లీడర్ ఒకవైపు ఉంటే, ఈ రాష్ట్రాన్ని ఒక నియంత పాలన కింద నలిపేసేటువంటి నాయకత్వానికి తేడా చెప్పాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది అనేటువంటిది ఒక్కసారి గుర్తు చేస్తూ అధ్యక్ష, ప్రజలు వేసినటువంటి ఓటు వెనకాల ఉన్న ప్రతి ఆలోచనని ఈ కూటమి ప్రభుత్వం గుర్తు పెట్టుకుంటుంది అనేటువంటి తెలియజేసుకుంటూ, నేను గతంలో చెప్పాను అధ్యక్ష, ప్రధానమంత్రి గారి పర్యటనలో వాళ్ళు వేసిన ఒక ఓటు అనేటువంటిది ఎంత లాభం చేసింది. ఒక ఓటుతో అమరావతికి 12,000 కోట్లు వచ్చినాయి, ఒక ఓటుతో పోలవరానికి 15,000 కోట్లు వచ్చింది, ఒక ఓటుతో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పునరుద్ధరించబడి 11,000 కోట్లు వచ్చింది, ఒక ఓటుతో విశాఖ గూగుల్ సెంటర్, ఒక ఓటుతో విశాఖ రైల్వే జోన్, ఒక ఓటుతో పూర్వోదయ స్కీమ్, ఒక ఓటుతో రాయలసీమ హార్టికల్చర్ హబ్, ఒక ఓటుతో అమరావతి క్వాంటమ్ వ్యాలీ, ఒక ఓటుతో విద్యుత్ ఛార్జీల తగ్గింపు, ఒక ఓటుతో వేల కోట్ల 70,000 కోట్ల నేషనల్ హైవేలు, ఒక ఓటుతో 70,000 కోట్ల రైల్వే లైన్లు, ఒక ఓటుతో ఆర్సెలర్ మిట్టల్, ఒక ఓటుతో టీసీఎస్ కాగ్నిజెంట్, ఇట్లా చెప్పుకుంటూ వెళ్తే అధ్యక్ష పేజీలకు పేజీలు. ప్రతి ఓటుని కూడా మేము వాళ్ళ ఆశలు ఆకాంక్షలకి అనుగుణంగా పనిచేయడానికే మా ముఖ్యమంత్రి గారు మా అందరికీ గైడెన్స్ ఇస్తా ఉన్నారనేటువంటి తెలియజేసుకుంటూ ఆ బాధ్యతని అలాగే పనిచేస్తామనేటువంటి నమ్మకాన్ని రాష్ట్ర ప్రజానీకానికి గుర్తు చేస్తూ, ఇది కేవలం ఒక ఓటుతో 3 రోజుల్లో విశాఖపట్నంలో జరిగినటువంటి పార్ట్నర్షిప్ సమ్మిట్ అధ్యక్ష, 13 లక్షల కోట్ల పెట్టుబడుల అధ్యక్ష, 610 ఎంఓయూల అధ్యక్ష, ఒక ఓటుతో ఆడబిడ్డలకు భద్రత అధ్యక్ష, ఒక ఓటుతో రాయలసీమకు హంద్రీనీవా కాలువల ద్వారా కృష్ణా జలాల అధ్యక్ష, ఇవాళ ఒక ఓటుతో మనం ఉన్నటువంటి అమరావతికి చట్టబద్ధ అధ్యక్ష, ఒక ఓటుతో రాజముద్రతో పట్టాదారు పాస్బుక్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు అధ్యక్ష, ఒక ఓటుతో టీచర్ రిక్రూట్మెంట్, ఒక ఓటుతో పోలీస్ కానిస్టేబుల్ల నియామకం అధ్యక్ష, ఒక ఓటుతో లక్షల మందికి సంక్షేమం, ఒక ఓటుతో 20 లక్షల మందికి ఉద్యోగాల కల్పనకు రోడ్ మ్యాప్, ఒక ఓటుతో పోర్ట్లు ఎయిర్పోర్ట్లు, ప్రతి ఓటుకి ఇంటింటికి తాగునీటి కోసం మా ప్రయత్నం మొదలైంది, గుంతలు లేని రోడ్లు, ఇలా ఏ రకంగా చూసినా కూడా అధ్యక్ష ప్రజల కోసం నిరంతరం తప్పించేటువంటి వ్యక్తి, తనకు పని తప్ప మరొక ఆలోచన లేనటువంటి విధంగా పనిచేసేటువంటి వ్యక్తి ఒకవైపు రాష్ట్రానికి మన కళ్ళ ముందు కనపడుతూ మనల్నే కాదు మన భవిష్యత్ తరాల్ని కూడా తీర్చిదిద్దాలి అనేటువంటి తపన. 90వ దశకంలో ఆయన తెచ్చిన ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఏ రకంగా అయితే మార్పుల్ని తీసుకొచ్చిందో, రేపు రాబోయేటువంటి దాంట్లో క్వాంటమ్ కానీ ఏఐ కానీ ఏ రకమైనటువంటి అవకాశాలున్నా మన పిల్లలు ముందుండాలి అనే దాంట్లో తయారు చేయడం కోసం అహర్నిశలు శ్రమిస్తున్నటువంటి చంద్రబాబు గారి నాయకత్వంలో గైడెన్స్లో పనిచేయడానికి మేము గర్వపడుతున్నాం. ఈ రాష్ట్రాన్ని తీర్చిదిద్దడానికి మేమందరం కూడా శ్రమ పడుతున్నాం అనేటువంటి తెలియజేస్తూ ప్రజల్ని కూడా నేను ఒకటే కోరుతున్నా అధ్యక్ష, పాలనలో తేడా గమనించండి. వైసీపీ నెవర్ అగైన్, కూటమి వన్స్ అగైన్ అనేటువంటిది మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడతారు? ఈనాటి సమావేశం ఇంతటితో ముగిసింది. తిరిగి శుక్రవారం అంటే 20 ఫిబ్రవరి 2026 ఉదయం 9 గంటలకు కలుద్దాం. Thank you అండి.